హలో ఫ్రెండ్స్, మా కూతురు కొడుకు సెలవులకి ఊరెళ్తూ మమ్మీ మా సార్ పెళ్ళికి తప్పకుండా వెళ్ళు మమ్మీ అని చెప్పేసి ఆర్డర్ వేసేసి మరీ వెళ్ళారు. సో అందుకని చెప్పేసి సార్ రిసెప్షన్కి అయితే బయలుదేరేసాము. నేను, తులసి, శేఖరు, అలాగే యశు. ఫైనలీ పీవీఆర్ కళ్యాణ మండపంకి అయితే వచ్చేసామండి. ఇంకా లోపలికి వెళ్దాం రండి. రిసెప్షన్ అయితే స్టార్ట్ అయింది, జరుగుతూ ఉంది. ఇంకా లోపలికి వెళ్ళేసి సార్ దగ్గరికి వెళ్ళంగానే మేము నిత్య సార్ది ఏరని గుర్తుపెట్టుకొని మరీ అడిగారు సార్ అయితే. ఇంకా గిఫ్ట్ ఇచ్చేసి ఫోటో తీసేసుకున్నాము. యశు వాళ్ళ మ్యామ్ యశుని చూడంగానే భలే నచ్చేసిందంట యశు. ఇంకా అందుకని చెప్పేసి మా యశుతో అయితే ఒక ఫోటో తీసుకునింది. ఇంక మేమైతే ఫుడ్ తినడానికైతే వెళ్ళాము. ఇక్కడైతే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి, అన్ని రకాల వెరైటీస్. ఇంకా మేము తిన్నానికి కొన్ని వెరైటీస్ అయితే పెట్టుకొని తిన్నాం. ఫుడ్ అయితే చాలా బాగుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా అందరం అయితే తినేసిన తర్వాత ఫుడ్ తినేసిన తర్వాత ఫ్రూట్ సలాడు, అలాగే గులాబ్ జామ్, ఐస్ క్రీమ్, ఇంకా లాస్ట్ వచ్చేసి కిల్లీ కూడా ఉంది. ఇంకా అన్నీ తినేసి ఐస్ క్రీమ్ అయితే యశు వాళ్ళ డాడీతో ఆడుతూ తింటూ ఉంది. ఇంకా ఫైనలీ ఐస్ క్రీమ్ తినేసి ఇంకా బయలుదేరి అయితే వచ్చేసాము. వస్తూ వస్తూ గమ్మునే ఉంటామా, రెడీ అయినాం కదా, కొన్ని ఫోటో స్టిల్స్ అయితే తీసుకున్నాం. ఫైనలీ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇంక ఇంటికైతే బయలుదేరేసాము. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.